మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌశికితో నేను కలిసి జీవించాలని అనుకోవడం లేదు, నాకు విడాకులు కావాలి, జీవితాంతం కష్టాలు కన్నీళ్ళని మిగిల్చిన ఈ బంధం నాకు అవసరం లేదు, విడాకుల పేపర్స్పై సంతకం పెట్టేశాయి అని సురేష్ అంటూ ఉంటాడు. విన్నావా జగదాత్రి, మళ్ళీ మీ అన్నయ్యని నేనే మనసు మార్చేశాని చెప్తూ ఉంటావు. ఇప్పుడు నా బలవంతం ఏమీ లేదు, మీ అన్నయ్య నోటి నుంచే ఆ మాటలు వింటున్నావు కదా, నేనేమీ చెప్పట్లేదు, మళ్ళీ వీళ్ళిద్దరినీ విడదీసిన పాపం నాకంట కట్టొద్దు అని దివ్యాంక అంటూ ఉంటుంది. చూడు దివ్యాంక, ఇవన్నీ మా అన్నయ్య మాట్లాడే మాటలు కాదని మాకు చాలా బాగా తెలుస్తుంది. నీ బలవంతం మీదో లేకుంటే ఏదైనా బలమైన కారణం ఉండటం వల్లనో అన్నయ్య ఇలా మాట్లాడుతున్నాడు, మాకు చాలా బాగా తెలుసు అని దాత్రి చెప్తూ ఉంటుంది. నీకంటే ఎక్కువగా నీ గురించి మాకే తెలుసు దివ్యాంక అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. అన్నయ్య దయచేసి అర్థం చేసుకోండి, మీరు కనుక విడాకులు ఇస్తే వదిన చాలా బాధపడుతుంది. వదినపై మీకు ఎంత ప్రేమ ఉందో మీరు కన్నీళ్ళని బయటకు చూపించకుండా మనసు వెనక ఎంత బాధపడుతున్నారో నాకు తెలుస్తుంది. దయచేసి ఏం జరిగిందో చెప్పండి అన్నయ్య అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అమ్ము అక్కని బాధ పెట్టకుండా చెప్పండి బావా అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. అసలు మీకందరికీ పిచ్చి పట్టిందా? అసలు అక్క నాకు వద్దు, విడాకులు ఇచ్చేసేయి, సంతకం చేసేయి అని ఆ సురేష్ అడుగుతూ ఉంటే మీరు ఇలా బతిమలాడుతున్నారు ఎందుకు? ఎవరో బలవంతం మీదో అతను మా జీవితాల్లోకి రానవసరం లేదు, మా అక్క జీవితంలోకి అసలే వద్దు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఏ నిన్ను జోక్యం చేసుకోవద్దని చెప్పాను కదే, మళ్ళీ ఎందుకు మా ఫ్యామిలీ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నావు? ఇది మీకు సంబంధం లేని విషయం, నోరు మూసుకొని ఉండు అని నిషి దాత్రిని ఇక తిడుతూ ఉంటుంది. నిర్ణయం వాళ్ళిద్దరిదే అయినా ప్రభావం కుటుంబం పడుతుంది కాబట్టి అడిగే హక్కు మాకుంది. అన్నయ్య మీరు వెళ్ళిపోండి అన్నయ్య, విడాకులు లేదు ఏమి లేదు అని దాత్రి చెప్తూ ఉంటుంది. చూడు జగదాత్రి, నాకేం వినాలని లేదు, సంతకం పెట్టేస్తే వెళ్ళిపోతాను, నేనే అడుగుతున్నాను అని సురేష్ అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య అని దాత్రి ఏదో చెప్పబోతూ ఉంటుంది. నువ్వు ఆగు జగదాత్రి, నువ్వు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు అని కౌశికి చెప్తూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన, అన్నయ్య మాట్లాడటం వెనుక ఏదో కారణం ఉంది, ఆ కారణం తెలుసుకుంటే సరిపోతుంది, నన్ను అడిగి తెలుసుకొనివ్వండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. తనకి కుటుంబమే లేకుండా అవడానికి కారణం నేనని చెప్తున్నాడు కదా కౌశికి అని చెప్తూ ఉంటుంది. అయ్యో అన్నయ్యతో నేను మాట్లాడతాను అని దాత్రి అంటుంది. లేదు జగదాత్రి, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు అమ్మ చెల్లి లేకుండా పోవడానికి ముమ్మాటికి కారణం కౌశికిని, నేను ఇంకేం మాట్లాడదలుచుకోలేదు, వినదలుచుకోలేదు, ఈ పేపర్స్పై సంతకం పెట్టమను, నేను తీసుకొని వెళ్ళిపోతాను అని విడాకుల పేపర్స్ని ఇక సురేష్ దాత్రి చేతికి ఇస్తూ ఉంటాడు. దాత్రి అయితే షాకి చూస్తూ వింటూ ఉంటుంది. ఏంటి వదిన, నీకు అతనితో కలిసి జీవించడం ఇష్టం లేదు, అతనికి నీతో కలిసి జీవించడం ఇష్టం లేదు, ఇంకా ఎందుకు సంతకం పెట్టేయచ్చు కదా అని నిషి అంటూ ఉంటుంది. అవునక్క, అసలు ప్రేమనే చూపించని వాడితో ఏం జీవితం పంచుకుంటావు, పెట్టేసేయి అని యువరాజు కూడా చెప్తూ ఉంటాడు. అవును, మీరు కలుసున్న రోజుల కంటే విడిగా ఉన్న రోజులే ఎక్కువగా ఉన్నాయి, అతనితో జీవించ కూడా వేస్టే అని కాచి కూడా చెప్తూ ఉంటుంది. సురేష్ని తీసుకొచ్చి కౌశికి మనసు విరిగిపోయేలా మాట్లాడిస్తే పౌరుషానికి వెళ్ళి సంతకం పెట్టేస్తుంది అనుకుంటే సంతకం పెట్టకుండా ఇలా ఆలోచిస్తుంది ఏంటి అని దివ్యాంక ఇక అనుకుంటూ ఉంటుంది. అమ్ము, ఈ అమ్మి ఆలోచనలో పడిపోయింది. ఈ అమ్మిని ఆలోచించనిస్తే ఇంకేముంది, ఏదో ఒకటి చేసేసి అడ్డుకుంటుంది. కాబట్టి ఈ అమ్మికి అవకాశం ఇవ్వకుండా విడాకుల పేపర్స్పై సంతకం పెట్టేలా చెయ్యాలి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. నిషికి సైగ చేస్తూ ఉంటుంది. నిషి వెంటనే సురేష్ చేతిలో ఉన్న విడాకుల పేపర్స్ని తన చేతిలోకి తీసుకుంటుంది. ఇంకా ఏంటి వదిన, అన్నయ్య వద్దనుకుంటున్నారు కదా, మీరు కూడా ఈ ఒక్క సంతకం చేసి ఈ విడాకుల పేపర్స్ని అన్నయ్య ముఖం మీద పడేయండి. ఒక్క సంతకం పెట్టి మీ బంధాన్ని అంతం చేసేయండి వదిన, సంతకం పెట్టేయండి అని ఇస్తూ ఉంటుంది విడాకుల పేపర్స్ని. కౌశికి ఆ పేపర్స్ని చేతులకు తీసుకుంటుంది. కౌశికి సంతకం పెట్టేస్తుంది అని నిషి, వైజయంతి ఇక దివ్యాంక అందరూ సంతోషపడుతూ ఉంటారు. వెంటనే కౌశికి నిషి చెంప పగలగొడుతుంది. ఇక అందరూ షాక్ అయి అలాగే చూస్తూ ఉంటారు. కౌశికి వెంటనే ఆ విడాకుల పేపర్స్ని చించేసి గాల్లోకి విసిరేస్తుంది. సంతకం పెట్టను అని కౌశికి ఇక చెప్పేస్తుంది. కౌశికి అని దివ్యాంక గట్టిగా అరుస్తూ ఉంటుంది. చంపేస్తాను అని మాట్లాడుతోంది నీతోనే, అర్థమవుతుందా? నేను సురేష్కి విడాకులు ఇచ్చే ఆలోచనలో లేను, ఇవ్వను కూడా. నువ్వు చెప్పే మాయ మాటలు సురేష్ వింటాడేమో, నేను కాదు. సురేష్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు తెలియదు. నాతో కలిసి జీవితం పంచుకోవాలని కలలు కన్న మనిషి ఈరోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో నాకైతే అర్థం కావటం లేదు. నేనైతే సురేష్తో విడిపోవాలని అనుకోవటం లేదు, విడాకులు ఇవ్వదలుచుకోలేదు కూడా. సురేష్ నాతో విడిపోవాలని ఎందుకు అనుకుంటున్నాడో నాకు సరైన కారణం చెప్పి ఆ తర్వాత నా దగ్గర నుంచి విడాకులు తీసుకోమని చెప్పు, అంతవరకు నేను విడాకులు ఇవ్వను అని ఇక కౌశికి చెప్తూ ఉంటుంది. తను చెప్పిన రీజన్ నాకు సరైంది అనిపించడం లేదు అని కౌశికి అంటుంది. ఇక వెంటనే కేదార్ విజిల్ వేస్తాడు. సూపర్ అక్క, ఒక్కొక్కరికి మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇక అలా విజిల్ వేస్తూ చెప్తూ ఉండటంతో దాత్రి అయితే సంతోషంగా చూస్తూ ఉంటుంది. దివ్యాంక అయితే షాక్లోనే అలాగే నిలబడి ఉంటుంది. దివ్యాంక అంటూ దాత్రి చిటిక వేస్తూ పిలుస్తూ ఉంటుంది. ఇంకా మా వదిన మాట్లాడిన మాటలకి నువ్వు ఎక్కడ గుండె పగిలి చచ్చిపోయావు అనుకున్నాను, బతికే ఉన్నావే అని దాత్రి అంటూ ఉంటుంది. కౌశికి అని మళ్ళీ దివ్యాంక గట్టిగా అరుస్తూ ఉంటుంది. నిషి, ఇంకొక మాట నా ఇంట్లో వినపడినా కూడా నీ చెంప పగులుతుంది అని కౌశికి నిషికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దివ్యాంక, మా నిషి ఆరోగ్య దృష్ట్యా నువ్వు కొంచెం తక్కువ మాట్లాడే అని కాచి చెప్తూ ఉంటుంది. నిషి అయితే రెండు చేతుల్ని చెంపలకి అడ్డుగా పెట్టుకుంటుంది, భయపడిపోతూ వణికిపోతూ ఉంటుంది. సరే కౌశికి, సరైన కారణం చెప్తే నువ్వు సంతకం పెడతావా అని దివ్యాంక అడుగుతూ ఉంటుంది. పెడతాను అని కౌశికి అంటుంది. విడాకుల పేపర్స్పై సంతకం పెట్టడానికి రెడీగా ఉండు నువ్వు అని సురేష్ని తీసుకొని ఇక దివ్యాంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక దాత్రి నవ్వుతూ ఉంటుంది. ఏ ఇంకా ఎందుకు నవ్వుతూ ఎలాగే ఉన్నావు, వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేయి అని నిషి చెప్తూ ఉంటుంది. ఎందుకు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే రేపు మార్నింగ్ నా ఫ్రెండ్స్ వస్తున్నారు, పార్టీ చేసుకోవాలి అని నిషి చెప్తుంది. ఇదెప్పుడు ప్లాన్ చేశారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇందాకే వదిన, అత్తయ్య గారు ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు కదా, అలా పార్టీ చేసుకుంటే కాస్త రిలాక్స్డ్గా ఉంటుందని నేనే ప్లాన్ చేశాను ఇందాకే అని నిషి చెప్తుంది. ఇక దాత్రి రెడీ అవుతూ ఉంటుంది. కౌశికి దాత్రి దగ్గరికి వస్తుంది. పార్టీకి రెడీ అవుతున్నావా, సరే నువ్వు ఏ జ్యువెలరీ వేసుకుంటావు అని ఇద్దరు కూడా ఒక జ్యువెలరీని బ్రాండ్ కోసం నటిస్తున్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక నిషి వైజయంతిని రివాల్వింగ్ చైర్లో తోసుకొని గదిలోకి వస్తుంది. యువరాజ్ నిషి వైజయంతి గడియ పెట్టుకుంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడా అసలు నా వల్ల కావటం లేదురా, ఈ కుర్చీలో కూర్చుంటే కేవలం సేవలు చేయించుకోవడం మాత్రమే అనుకున్నాను, ఇలాగే కాళ్ళు చేతులు వంకర పెట్టుకుని కూర్చుంటే నా పని అంతోరే అబ్బోడా, నా వల్ల కావడం లేదురా అని వైజయంతి యువరాజు చెప్తూ ఉంటుంది. కూర్చున్న మీరే అలా అంటే కూర్చున్న మిమ్మల్ని నేను తోసి తోసి నా చేతులు పడిపోతున్నాయి తెలుసా అని నిషి చెప్తూ ఉంటుంది. వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేద్దామని మనం ఇలా ప్లాన్ చేశాము, కానీ వాళ్ళ వల్ల మనకి మనమే శిక్ష వేసుకున్నట్లుగా ఉంది అని వైజయంతి చెప్తుంది. అవునత్తయ్య నాకు కూడా అలాగే ఉంది అని నిషి చెప్తూ ఉంటుంది. వైజయంతి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమ్మా ఏం చేస్తున్నావు అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. నేను ఇలా కూర్చొని కూర్చొని నడక మర్చిపోతే మీరే నాకు నేర్పించాలి అని వైజయంతి చెప్తూ ఉంటుంది. మళ్ళీ అది కూడా మేమే చేయాలా అని నిషి కూడా అడుగుతూ ఉంటుంది. అమ్మా నిషి మీరిద్దరూ అస్సలు టెన్షన్ పడకండి, నువ్వు ఇంకొక వారం రోజులు ఇలాగే నటిస్తే వాళ్ళు నీకు పక్షవాతం రాలేదని నిరూపించలేరు, ఇంట్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు అని యువరాజ్ అంటాడు. అంటే ఏందిరా బోడా ఇంకా వారం రోజులు నటించాలనా, గుడ్డు కారం తినాలనా అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఇంకో వారం రోజులు తొయ్యటం నా వల్ల కానే కాదు అని నిషి కూడా చెప్తూ ఉంటుంది. అయ్యో మీరు చెప్తున్నది అర్థం చేసుకోండి, ఆ జగదాత్రి కేదార్ని డైరెక్ట్గా ఎదుర్కోవటం మన వల్ల కాదు, ఇలా దొంగ దెబ్బ తీస్తేనే వాళ్ళు దొరికిపోతారు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఆ ఎమ్మికున్న దొంగ తెలివితేటల్ని మనం దొంగ దెబ్బ కూడా తీయటం చాలా కష్టం రాబోడా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. ఏం కాదు చూస్తూ ఉండమ్మా, వారం రోజుల్లో వెళ్ళిపోతారు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అదేంటమ్మి ఉన్న సమస్యలు చాలా అన్నట్లు నువ్వు మళ్ళీ పార్టీ అని చెప్పావేంటి అని చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, ఆ జగదాత్రి కేదార్లు మీకు గొడ్డు కారం తినిపించి బయటికి వెళ్ళిపోయారు కదా, అయినా పనులన్నీ మనం చేస్తే బాధపడాలి కానీ వాళ్ళ చేత చేయించడానికే కదా ఈ ప్లాన్ అంతా కూడా, ఈ పనులన్నీ చేయలేక వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అని నిషి చెప్తుంది. అవును కదా, చాలా మంచి ప్లాన్ చేసావమ్మి, రా అయితే నన్ను హాల్లోకి తీసుకెళ్ళు, వాళ్ళ చేత నడుము పంపించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేద్దాం అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ ఈ పనులన్నీ చేయలేకపోతున్నాను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం పద కేదార్ అని దాత్రి కేదార్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నట్లు వీళ్ళు ముగ్గురు ఊహించుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. పదమ్మి నేను అని మూతి అడ్డు పెట్టుకుంటాను, నువ్వు తోసుకుంటూ వెళ్ళు అని వైజయంతి కుర్చీలో కూర్చుంటుంది.
ఇక కేదార్ దాత్రి ఇద్దరు పని వాళ్ళలాగా ఒకరు చీపురు ఇంకొకరేమో మాపు పట్టుకొని ఉంటారు. ఏంటి దాత్రి, మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి వచ్చినందుకు వీళ్ళు మనల్ని ఇలా పని వాళ్ళుగా చేసేసి రివెంజ్ తీర్చుకుంటున్నారు కదా అని కేదార్ చెప్తూ ఉంటాడు. అవును అని దాత్రి అంటుంది. సరేలే దాత్రి, ఇప్పటికైనా నిజం చెప్పు. నిషి నిజంగా నీకు తోడ పుట్టిన చెల్లి కాదు కదా, నువ్వు నా దగ్గర దాచిపెడుతున్నావు కదా. నేను ఇప్పుడు నీ ఫ్యామిలీనిలే, నువ్వు నా దగ్గర నిజం చెప్పేసేయచ్చులే, లేకపోతే నీ అంత మంచిదానికి నిషి చెల్లెలేంటి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. నిన్ను కొట్టేస్తాను అని దాత్రి వెంట పడుతూ ఉంటుంది కేదార్ వెంట. ఇక అప్పుడే వైజయంతి వాళ్ళు అక్కడికి వస్తారు. ఏంటమ్మి ఇది చూడడానికి మనం ఇక్కడికి వచ్చామని వైజయంతి ఇక కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇది చిన్నప్పటి నుంచి అంతే అత్తయ్య, ఏమీ లేకపోయినా కూడా ఎప్పుడు సంతోషంగా సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటుంది. నాకు అన్నీ ఉన్నా కూడా నేను ఇలా ఏడుస్తూ ఉంటాను అని నిషి అంటూ ఉంటుంది. అవును, మంచి వాళ్ళు అలాగే ఉంటారు, చెడ్డ వాళ్ళు ఇలాగే ఉంటారు అని బూచి చెప్తూ ఉంటాడు. నువ్వు ప్రవచనాలు చెప్పడం ఆపుతావా బూచి అని కాచి ఇక కోప్పడుతుంది. చూడు ఇప్పుడు మనం ఏం చేయాలో అది చెప్పు నిషి అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడేమో దాత్రి కేదార్ చెవిని మెలిపెడుతూ తిప్పేస్తూ ఉంటుంది. ఇంకోసారి అలా మాట్లాడతావా మాట్లాడతావా అని చెవి మెలిపెట్టి తిప్పేస్తూ ఉంటుంది. సారీ దాత్రి సారీ దాత్రి అని కేదార్ ఇక నవ్వుతూ చెప్తూ ఉంటాడు.